మీకు ఏ సమస్య వచ్చినా పక్కోళ్ళని తిట్టుకోకండి, ఎదరింటోళ్ళని తిట్టుకోకండి, గోల తగిలేసిందని అసలు తిట్టుకోకండి. మీకు ఏ సమస్య వచ్చినా మీ ప్రవర్తన ఆలోచించుకోండి, మీ ప్రవర్తన కొరకు ఆలోచించుకోండి. నీకు ఆశీర్వాదం కానీ శాపం కానీ నీ ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. దీవెన వచ్చినా నీ ప్రవర్తనే, నష్టం వచ్చినా నీ ప్రవర్తనే. కాబట్టి అసలు ఏ వ్యక్తిని కూడా వీళ్ళ వల్లే మేము ఇలాగ అయిపోయాం, వీళ్ళ వల్లే మేము నాశనం అయిపోయాం. నేనంటాను, నీ వల్లే నువ్వు నాశనం అయిపోతావు. అంటే నీ ప్రవర్తన సరిలేకపోతే నువ్వు ఎవడు నిన్ను నాశనం చేయక్కర్లా, నీ ప్రవర్తన సరిలేకపోతే నువ్వు నాశనం అయిపోతావు.